హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఈరోజు వీడియో అయితే మా మిద్దె తోట చూపిస్తున్నానండి. చెట్లన్నీ చూపిస్తాను, మీరు కూడా చూడండి, మీకు వేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకే అండి, చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దానిమ్మ అండి. మొన్న అయితే షార్ట్ వీడియో కూడా పెట్టాను, దీన్ని చూసారా లేదో మీరు చూడండి ఒకసారి. ఇదైతే మేము విత్తనం వేసి పెంచామండి, సూపర్గా వచ్చిన చెట్టు అయితే చూసారు కదండి. ఆ రోజైతే నేను పెట్టాను మీకు. ఇదిగో చూడండి ఎలా వచ్చినాయి మొగ్గలన్నీ. ఇవ్వండి చూసారా, ఇట్లా చూడండి ఎలా ఉన్నాయో. పూలు అయితే బాగా వస్తున్నాయండి, కాయలు మాత్రం నిలబడట్లేదు. ఇవ్వండి చూసారండి చెట్టు అంతా ఎలా వచ్చిందో. ఇదిగో ఇవి కూడా ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇదిగో ఇవన్నీ మొగ్గలేనండి, చాలా మొగ్గలు వచ్చాయి. చూసేదానికైతే మాత్రం చెట్టు అయితే మేము కాయలు కాస్తుందామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, మరి ఏమవుతుందో చూడాలండి. ఇదైతే మనకి వేసి సిక్స్ మంత్స్ అవుతుందండి అంతే. చెట్టు అయితే భలే వేపుగా పెరిగిందండి. వీటికైతే నేను పోషకాలు అయితే అందిస్తానండి. ఎగ్గాయలు, పశువుల పేడ, అలాంటి కూరగాయలు వేస్ట్ అన్నీ ఇస్తానండి. అందుకే ఎంత ఏపుగా పెరిగిందేమో అనుకుంటున్నాను నేను. ఇదండి ఈరోజు అయితే ఈ దానిమ్మ చెట్టు గురించి. ఇదిగో చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో. ఇంత చిన్న చెట్టుకి నాకే ఆశ్చర్యం వేసిందండి. ఇదిగో ఇట్లా రాలి అయితే పోతున్నాయండి. ఇదిగో చూడండి, కొంచెం వచ్చి ఇలా రాలిపోతున్నాయి. అన్ని ఇచ్చినా కానీ నిలబట్టలేదు, మరి చిన్నదాన్ని నిలబట్టలేదు ఏమో అర్థం కావట్లేదండి. నెక్స్ట్ చూడండి, ఇదంతా చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి కింద కూడా చూడండి ఎలా వచ్చినాయి, ఇలాగ రాలుతున్నాయండి. చూడండి కింద ఇట్లా రాలిపోతున్నాయి మొగ్గలు అనేది. నెక్స్ట్ ఇంకా వచ్చినాయండి మళ్ళీ చెట్టు. దీంట్లోంచి ఒక చెట్టు అయితే తీసి వేసామండి పక్కన. చూడండి ఇదైతే చిన్నది ఇంకా. చూడండి మొగ్గలు ఎలా వస్తున్నాయి, నాకే ఆశ్చర్యంగా ఉందండి. చూడండి ఎలా వస్తున్నాయి అనేది. ఇంత చిన్న చెట్టు దీంట్లోనే దోస పడిందండి, ఎరువుల్లో, పశువు ఎరువుల్లో దోస చెట్టు పడింది. ఇగండి చూడండి మొగ్గలైతే, ఇగండి కాయలు, ఇగో కనిపిస్తుందా మీకు పిందులు? ఇప్పుడే పిందులు వచ్చాయండి. చూడాలి కాయలు ఎలా వస్తాయనేది. చూసారా, నేను అన్ని టబ్బులోనే పెంచుకున్నానండి. వంద రూపాయల టబ్బులు ఇవన్నీ. వంద రూపాయల టబ్బుల్లో సగానికి వేసుకున్నానండి మట్టి. తర్వాత అన్ని పోషకాలు ఇచ్చుకోవచ్చు ఎరువులని సగానికి నింపుకున్నాను. తర్వాత నెక్స్ట్ అయితే డ్రాగన్ ఫ్రూట్ అండి. చూడండి ఎలా ఉందో, పట్టుకుంటే ముళ్ళండి ఇది. చూసారా, ఇగో మొగ్గలు చూడండి. మొన్న పూలు చూపించాను కదండి మీకు షార్ట్ వీడియోలో. ఇదిగోండి కాయలు, ఇదిగోండి కాయలు ఎక్కడ కూడా ఉన్నాయండి. పట్టుకోవాలంటే భయం ఉంది ఇవి. ఇగో చూడండి కాయలు అయితే. నెక్స్ట్ ఇవ్వండి ఇటు చూపినా, ఇదిగోండి టూ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ గోడవతలకి వెళ్ళిపోయి ఉన్నాయండి ముళ్ళు అన్నీ.
చూస్తున్నారా అండి? ఇగండి ఇంకా కాయలు చూసారా, పెద్ద సైజు కాయ అండి. చూడండి ఎంత పెద్ద సైజు ఉంది, రెండు అరచేతుల నిండా ఉందండి కాయ అయితే. ఇదిగోండి, ఇది మళ్ళీ చిన్నదండి కొద్దిగా. చూసారా, ప్రస్తుతానికి అయితే ఉన్నాయండి. పూతంతా చాలా వరకు రాలింది పాపం, శక్తి లేకో ఏమో. అదండి ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ అయితే. చూడండి ఇవ్వండి కాయలు ఇవ్వండి. ఇదైతే వైట్ కలర్ కాదండి, పింక్ లోపల అనేది పింక్ కలర్ అండి. మాకైతే ఇష్టం అని చెప్పి మేము అమెజాన్లో అయితే బుక్ చేసుకున్నామండి. త్రీ హండ్రెడ్ తీసుకున్నాడు, అంత మొలకిచ్చాడండి మాకు. ఇదంతా పెంచడానికి మాకు మూడు సంవత్సరాలు పట్టిందండి. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాతే పూత వచ్చిందండి. ఇది మూడు సంవత్సరాలు ఎదురు చూస్తుంది దీనికోసం అయితే. మేము వైటా పింకా వైటా పింక్ అనుకున్నాము, కొమ్మ వచ్చింది కాబట్టి పింక్ అయితే మాకు వచ్చిందండి. సూపర్ కలర్ అండి. వీడియోలో అయితే ఇంతకుముందు పెట్టున్నాను నేను షార్ట్ వీడియోలో, మీరు చూడండి. తర్వాత చూడండి కరివేపాకు చెట్టు వేసుకున్నాను, చిన్న మొలక వేసుకున్నాను. ఇప్పటికైతే ఇక్కడ దాకా వచ్చిందండి. గ్రోత్ అయితే చాలా బాగా అవుతుంది. కానీ సన్న ఆకండి ఇది, పెద్ద ఆకైతే కాదు, చిన్నది సన్న ఆకు, కానీ వాసన మాత్రం సూపర్గా ఉంటుందండి ఇది. ఈ చిన్న సైజు టబ్లో పెట్టుకున్నాను నేను.
అది.
చిన్నగా ఇటు వస్తే ఇప్పుడు చూడండి, మీకు షూట్ చేస్తుంటే మధ్యలో ఒకటి కనిపించింది, కానీ ఉందిగా మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నానండి. చూడండి అక్కడైతే పిచ్చి గూడు కట్టుకుందండి. చూసారా ఎంత బాగుంది. మనుషులే కాదండి, ఇల్లు పిచ్చుకలు కూడా ఎంత నీట్గా కట్టుకున్నాయో చూడండి గూడు. పక్షులు బా దాంట్లో బాగా ఇల్లు వస్తుందండి. చూస్తా ఉన్నాను ఇందాట నుంచి నేను, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నానండి. చూసారా అండి? చూడండి ఇదైతే నేరేడు చెట్టు అండి, హైబ్రిడ్ నేరేడు చెట్టు ఇది. ఇదైతే మా వారు ఒకసారి పనికి వెళ్ళి వస్తూ వస్తూ కాయలు తెచ్చారండి ఒక వంద గ్రాములు. అవైతే తిని అట్లా వేసాము, అవైతే మొలకలు వచ్చాయండి. దాన్ని ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంట్లో తీసుకొచ్చి గుచ్చాము. చూసారా ఎలా వచ్చిందో కాండం. ఇప్పటికైతే ఇగురులు పెడుతుంది చేస్తుంది, కానీ మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి వేసి. ఇప్పటికైతే పూత అయితే రాలేదు, కానీ వెయిట్ చేస్తున్నాం అది ఎప్పుడు వస్తుందా అనేది. వస్తే మీకు కూడా చూపిస్తానండి. ఈ విధంగా అయితే చెట్టు ఇంతవరకు పెరిగిందండి. మేమైతే పెంచడం లేదు, కట్ చేసేస్తున్నాం నీట్గా గుబురుగా, పై దాకా వెళ్ళడం లేదు మిద్ది మీద కాబట్టి. చూసారా అండి నేరేడు పండు అనేది ఇది ఎప్పుడు కాస్తుందా అని వెయిటింగ్లో ఉన్నామండి. కాయ అయితే ఆ రోజు సూపర్ టేస్ట్ ఉండిందండి ఆ రోజు మా వారు తెచ్చినప్పుడు. దీనికైతే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి మేము వేసి. అదండి. ఇప్పుడు ఇటు వస్తే అంజీరండి. చూడండి అంజీర్ కాయలు అనేది ఎలా ఉన్నాయో చూసారా. మొన్న మాగిందండి, మీకు కూడా పెట్టాను అది కూడా. చూసారా అండి, ఇది కూడా వేసి త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇది కాయలు అయితే ఇప్పటికి సిక్స్ టైమ్స్ ఏమో తీసుకున్నామండి. కాయలు అయితే భలే టేస్ట్గా ఉంటాయి. పింక్ కలర్ అండి, బాగుంటుంది కలరు టేస్ట్ అన్నీ బాగుంటుంది. కానీ ఇక్కడ పిసుకులు ఒకరు ఎక్కువ అండి, అందుకని జాగ్రత్త చేసుకోవాలి. కానీ ఒక్కోసారి పిసుకులకే వదిలేస్తుంటానండి నేను ఫ్రూట్స్ అనేది. ఇదండి ఇక్కడైతే మనం పనగంటాకు వేసుకున్నామండి. ఇదంతా చూడండి పనగంటాకైతే మొలిసింది. ఇది టమాటా చెట్టు అండి. ఇది ఈ మధ్య నారు వేసుకున్నానండి, అక్కడక్కడ ఒకటి వేసుకున్నాం. ఇక్కడైతే మనకి చూడండి పనగంటాకు తులసి మొలిసిందండి, నేను వేయలేదు. చూసారా మిర్చి మిర్చి మొలకలు చూసారా? ఇవైతే నేను వేసాను. ఇదైతే నేను మొలవలేదండి, వేయలేదండి, ఇది మొలిసింది. సరే అని ఉంచేసాను, వెంకటేశ్వర స్వామికి పనికి వస్తుందని. ఇది ఎక్కడ ఒకటి పడిందండి చూడండి, ఇది కూడా వచ్చింది. మొన్న కొమ్మ ఏమో ఇరిగిపోయిందండి, డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ వేసాను, ఇదైతే వచ్చిందండి. దీనికి మళ్ళీ మనం కర్ర పెట్టి సపోర్ట్ ఇస్తే పైకి వెళ్ళి వాళ్తుంది, అప్పుడు కాసుద్దండి ఇది. చూసారండి. నెక్స్ట్ అయితే జామ చెట్టు అండి. మన హైబ్రిడ్ జామ అంటారు కదండి, కేజీ జామ అని అంటారు దీన్ని. దీన్ని అయితే ఫోర్ ఇయర్స్ అయిందండి మేము తెచ్చి, చిన్న చెత్తకు కాదు, ఫోర్ ఇయర్స్ అయింది ఈ టబ్లో పెట్టి. చూడండి వంద రూపాయల టబ్లో అయితే పెట్టాను నేను. దీంట్లో పనగంటాకు కూడా మొలిసింది చూడండి. సరేలే ఫ్రెష్గా మన కంటికి మంచిది కదా అని నేను అప్పుడప్పుడు తాళింపు చేస్తానండి అంత తుంచి. చూసారా జామకాయ అయితే ఇదిగో ఇట్లా వచ్చిందండి. నా ఫోర్ ఇయర్స్కి ఇంత కాండం అయితే తయారైంది చూసారా. ఇప్పటికైతే మేము సిక్స్ టైమ్స్ జామకాయలు తీసుకున్నామండి. ఇది సెవెన్ సెవెన్ టైం అండి ఇది. చూసారా మొన్న మీకు వీడియోలో కూడా పెట్టానండి, ఇది కూడా మీకు చెప్తున్నాను, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను ఒకసారి, ఏమనుకోబాకండి, గుర్తుంటే చెప్తున్నానని. ఇగోండి జామకాయలు అయితే చూసారా అండి, మొన్న చూపించిన పిందిలో ఇప్పుడు చూడండి, ఇదిగో చూడండి, ఇది ఫస్ట్ కాయ అండి. చూడు ఎంత పెద్దదవుతా ఉందో, ఇప్పుడే స్టార్ట్ అయిందండి ఇది కాయ అయితే పెద్ద అవుతాయండి ఇది. ఈ ఎండలు చూస్తే భయంకరంగా ఉన్నాయి, ఈసారి ఎట్లా వస్తాయో అర్థం కావట్లేదు. చెట్టు అయితే తట్టుకోలేకపోతుందండి, అసలు బొయ్యలేకపోతుంది. సపోర్ట్ ఇవ్వాలి ఇట్లకి దారాలు కట్టి, ప్రతిసారి అంతేలేండి, దారాలు అయితే కట్టి ఇలా సపోర్ట్ ఇస్తుంది. ఇవన్నీ కట్టినాయనండి అంతకుముందు మేము సపోర్ట్ కోసం. కాయలు పెద్దవి కదండి, ఇగో దారాలు చూసారా, ఇగో ఇవన్నీ కట్టినాయనండి మేము సపోర్ట్ కోసం. ప్రతిసారి ఇదేనండి ఇది. ఇదైతే మాకు టేస్ట్ లోపల పింక్ ఉంటుందండి, ఇది పింక్ కలర్ ఉంటుంది, లైట్ పింక్ అండి, ఎక్కువ లేదు, లైట్ పింక్, పెద్ద కాయ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, కొబ్బరి ఉన్నట్టు ఉంటుందండి కాయ అయితే. జామ చెట్టు మేమైతే దీన్ని ప్రూనింగ్ చేసేస్తూ ఉంటామండి, ప్రతి చెట్టు కూడా ఇట్లా పెడతాం హైట్లో. చూసారా. నెక్స్ట్ అయితే చూడండి పనగంటాకు, చెప్పాను కదండి నేను ఆడ వేసుకుంటానని. ఎంత ఫ్రెష్గా చూడండి, మందులు లేని పంట అండి, మనం ఏమి ఎరువులు తప్ప. చూసారా ఇంత ఒక్క పురుగు అనేది కూడా లేదండి. వచ్చేసింది, రేపన్నా తుంచి చేయాలండి ఫ్రై అయితే. ఫ్రై మొన్న వీడియో మీకు కూడా పెట్టానండి, చూసారా అండి. కంటికి చాలా మంచిదండి ఇది తింటే మాత్రం. అందుకని నేను ఇది ఆడున్నా తీసేయనండి, ఎట్లాగ పెంచుకుంటాను. ఇదైతే కలబందండి, ఒక మూలకి వేసుకున్నాను, కింద అయితే ఉంది మాకు, అయినా కానీ పైన ఒకటి వేసుకున్నానండి. చూసారా మొన్నే గుచ్చాను అండి. నెక్స్ట్ అయితే మనము యాపిల్ బేర్కి వెళ్దామండి. చూడండి ఇదైతే యాపిల్ బేర్ అండి, అంటే కొండరేగ అని కూడా అంటారు తెలుగులో. చాలామందికి యాపిల్ బేర్ అంటే తెలుస్తుందో లేదో కానీ కొండరేగ అని కూడా అంటారండి. ఈ సైజ్ వస్తుందండి కాయ అయితే, ఈ సైజ్ వస్తుంది. మీకు పూత చూపించాను కదండి మా, ఇదిగోండి. ఇంకా అయితే కాయలు ఇదిగో ఇప్పుడు ఇప్పుడు పిందులు వస్తున్నాయండి చూడండి. ఇదిగోండి చూసారా పిందులు? ఇదిగోండి ఇదిగోండి ఇదిగో చూసారా, కనపడుతున్నాయా బాగా? తర్వాత ఇంకా ఎక్కడెక్కడో చూసానండి కాయలు సన్నగా ఎదుగుతాయి. తర్వాత ఇంకెక్కడో చూసాను, మా డాడీ కూడా చూపించాడు. ఇదిగో ఇదిగో ఇదండి, చూసారా కనపడుతున్నాయా? చూడు ఇలా చెట్లంతా ఇదిగోండి పిందులు వచ్చేసినాయండి బాగా. ఇప్పుడైతే పెద్ద అవుతాయి, అయిన తర్వాత మీకు చూపిస్తానండి వీడియోలో అయితే. చూసారా అండి ఎలా వచ్చినాయో? ఇదిగోండి ఇప్పుడే పిందులు తయారవుతున్నాయండి మనం వేసిన దానికి. కానీ చెట్టు నిండా విరగ్గాసిందండి పూత అయితే, కంచాన వరకు రాలిపోయిందండి. ఇప్పుడైతే మనకు కాయలు అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఈ కొమ్మ కూడా ఉన్నాయి చూడండి. ఇదిగోండి చూసారండి, కనిపిస్తుంది ఆకు మధ్యలోంచి ఇగో పిందులు అనేది. ఇదంతా అదేనండి చెట్టు, పెద్ద చెట్టు అయితే. నెక్స్ట్ అయితే ద్రాక్ష చెట్టుకు వచ్చేద్దామండి. చూడండి ద్రాక్ష కాయలు అయితే మొన్న మీకు గుత్తులు షార్ట్ వీడియోలో పెట్టాను కదండి. చూడండి ఎలా ఉన్నాయో చూసారా గుత్తులు. ఇక్కడికి రండి, ఎంత బాగా కాసిందంటే ఇది. ఇది కూడా ఫోర్ ఇయర్స్ అయిందండి మనం వేసి. యాపిల్ బేర్ కూడా ఫోర్ ఇయర్స్, ఇవన్నీ ఒక తొడవ తెచ్చామండి. యాపిల్ బేర్ కూడా త్రీ టైమ్స్ తీసుకున్నాము. ద్రాక్ష అయితే ఫోర్త్ టైం అండి ఇది. చూసారా ఎలా ఉన్నాయో గుత్తులు అనేది చూసారా? ఇప్పుడు ఇప్పుడు లైట్ పింక్లోకి వస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయండి మీకు? ఇదిగోండి అండి గుత్తి చూడండి, పెద్ద గుత్తి అయిందండి. ఇక్కడ చూడండి అవతలకి వెళ్ళిపోయిందండి ఇది. చూసారా అండి? ఇదైతే చూపి కలర్ చూపి ఇదో చూసారా అండి, మాగుతుంది, కనిపిస్తుందా? ఇదో గుత్తి అయితే మాగుతుందండి. ఇదిగోండి ఇంకా ఇదిగోండి చూసారా అండి? ఇదిగో ఇంకో గుర్తు ఇట్లా అక్కడక్కడ ఇదిగో ఇట్లా గుర్తులు. పక్షులు అయితే తినేస్తా ఉన్నాయండి. గుత్తులేమో పాపం బాగానే వేస్తున్నాయి, ఆడాడ అయ్యే తింటున్నాయి. పోనీలు అవి తిని మిగిలంగానే మనం తిందామని చూస్తున్నామండి మేము. అందుకే వదిలేసాము, ఏ కూడా వేయలేదు బ్యాగులు గిగులు తినలే అని. కవర్లు కూడా కడదాం అనుకున్నాం కానీ వద్దనుకున్నామండి, పక్షులు తింటాయి కదా అని. చూసారు కదండి ద్రాక్ష చెట్టు అయితే చూపించాను మీకు అన్నీ. ఈ కలర్ అయితే సూపర్ కలర్ అండి ఇది. చూడండి మా ఇంటి చుట్టూ వాతావరణం అయితే ఇలా ఉంటుందండి. చూసారా, పెద్ద తాటి చెట్టు అయితే ఉందండి. తాటికాయలు భలే పడతాయండి కింద అయితే. మేమైతే తినము వాటిని, అందుకని తెచ్చుకోమండి. బాగా పండుతాయి. ముంజులు ఎప్పుడైతే మాత్రం కోపించుకుంటామండి. చూసారండి ఎంత బాగుంది తాటి చెట్టు అనేది.
అట్లాగే చూడండి, వెనకంతా మాకు చుట్టూ పొలాలు, ఇంటి చుట్టూ చల్లని గాలి, వాతావరణం మాకు ఎంత స్వేచ్ఛగా ఉంటుందంటే స్వచ్ఛమైన. ఇక్కడ బండ్లు గిండ్లు కూడా పోవండి, మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడో ఒక బండి బైక్ అట్లా పోతుంటాయి చుట్టుపక్కల వాళ్ళు, లారీలు బస్సులు ఏమి ఉండవండి, మనకి ప్రశాంతమైన వాతావరణం అండి. చూసారా అండి, నేనైతే ఇట్లా చేసుకుంటానండి ఎరువులాగా. ఏంటంటే ఒక ఒక లేయర్ మట్టి వేసుకుంటానండి. ఒక లేయర్ మన కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, ఎర్రగడ్డలు, టమాటాలు, బీరకాయ పొక్కులు అవి చెడి బిడి ఉంటాయి కదండి, ఎర్రగడ్డ పొక్కులు అన్నీ వేసుకొని మళ్ళీ మట్టి వేసుకుంటానండి. మళ్ళీ మట్టి వేసుకొని మళ్ళీ కూరగాయలు వేసుకొని మళ్ళీ మట్టి వేసుకుని ఇది నింపుకుంటానండి పూర్తిగా. నింపుకున్నాక వన్ వీక్కి టెన్ డేస్కి బాగా మా ఎరువులాగా తయారైపోతుందండి. చెట్లకు మంచి బలం అండి ఇది. ఇదే నేను వాడేది. ఇదంతా అయిన తర్వాత తలా ఒక గుప్పిడు వేస్తూ ఉంటానండి చెట్లకి. ఇంక ఎగ్గాయలని అవన్నీ వేస్తూ ఉంటాను. వేసేటప్పుడు మీకు కూడా చూపిస్తానులేండి ఎగ్గాయలు కూడా. ఇట్లా తయారు చేసుకుంటానండి నేను. కింద వెళ్ళి మట్టి తెచ్చుకొని ఇప్పుడు ఇదే చేసుకుంటాను ఎరువులాగా, దీన్నే వేసుకుంటానండి నేను. ఈ విధంగా తయారు చేసుకుంటాను నేను. చూడండి, ఇంకో మొలక తీసుకొచ్చి దీంట్లో పెట్టానండి దానిమ్మ చెట్టు. ఇది కూడా బాగా వచ్చింది, కానీ ఇంకా పూత అయితే రాలేదండి. ఇది బాగా వచ్చింది చెట్టు అయితే. ఇక్కడ పనగంటాకు కూడా వచ్చింది చూడండి. ఇదంతా ఒక రోజు కోసి ఫ్రై చేసేస్తానండి నేను. చూసారా అండి ఎంత బాగున్నాయి చెట్లు ఫ్రెష్గా అనేది. బాగా నేను ప్రోటీన్లు ఇస్తానండి వీటికి, అందుకని ఇలా ఉంటాయి. చిన్న చెట్లే పూతకు వచ్చేస్తున్నాయి ఇవి. ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చితే కానీ లైక్ చేయండి.